పశ్చిమ బెంగాల్లో మహిళలకు భద్రత లేదు అనడానికి ఎన్నో ఉదంతాలు, ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు. తాజాగా మరొక ఇన్సిడెంట్ జరిగింది. ఐఐఎం కోల్కతా క్యాంపస్లో, క్యాంపస్ హాస్టల్లో ఒక స్టూడెంట్పై అత్యాచారం జరిగింది. ఆమె వెళ్ళి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అతను చేసిన వ్యక్తి కూడా అతను కూడా విద్యార్థి. అయితే మనకి గుర్తుంటే గనక ఒక నెల రోజుల కిందట, ఒక మూడు వారాల కిందట సుమారుగా ఇంకొక సంఘటన జరిగింది. ఇరవై నాలుగు సంవత్సరాల లా స్టూడెంట్ పైన గ్యాంగ్ రేప్ జరిగింది. ఆ గ్యాంగ్ రేప్లో ఇన్వాల్వ్ అయినటువంటి ప్రధాన నిందితుడు కూడా టీఎంసీ పార్టీకి చెందినటువంటి నాయకుడు లేదా కార్యకర్త. అప్పుడు కూడా ఆ సంఘటనను ఇంకా మర్చిపోకముందే మరొక ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడ ఈ ఐఐఎం కోల్కతా క్యాంపస్లో. మనకు గతంలో తెలుసు, ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి ఉదంతం దేశవ్యాప్తంగా కూడా ఒక పెద్ద సంచలనం సృష్టించింది. ఇప్పటికీ కూడా ఆ కేసు నడుస్తూనే ఉంది. అంతకుముందు సందేశ్ ఖాళీ ఉదంతం. సో పశ్చిమ బెంగాల్లో అత్యాచారాలు, హత్యలు చాలా చాలా సాధారణమైనటువంటి విషయంగా మారిపోయాయా? ఒక మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో ఈ విధంగా మహిళలకు భద్రత లేకపోతే ఎలా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సో ఈ ముందుగా ఈ జరిగినటువంటి ఉదంతం గురించి మాట్లాడదాం, కాస్త విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
ప్రసాద్ గారు, మనం పశ్చిమ బెంగాల్ గురించి గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆర్జీకర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు చాలా సందర్భాల్లో మాట్లాడాం. సో లేటెస్ట్గా జరిగినటువంటి ఉదంతంలో మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
రాజుగారు, యాక్చువల్లీ మనకి ఇప్పుడు బెంగాల్లో జరుగుతున్నవి ఆ, మనం చెప్పాలంటే ముఖ్యంగా కలకత్తాలో, కలకత్తాని సిటీ ఆఫ్ జాయ్ అనేవారండి. సో అటువంటి కోల్కతాలో రేపులు, వరుస రేపులు రిపోర్ట్ అవుతున్నాయి. అంటే అది సిటీ ఆఫ్ జాయ్ కాస్త సిటీ ఆఫ్ రేప్స్ గా అవుతుందా ఏంటి అలా అంటే మామూలుగా బెంగాలీ మన తూర్పు ప్రాంతంలో రాష్ట్రాలందరూ వాళ్ళు అమ్మవారిని ఆరాధిస్తారు.
కరెక్ట్.
ఎస్పెషల్లీ మనకు బెంగాల్లో చూస్తే అండి అమ్మవారిని ఆరాధిస్తారు.
అవును
అటువంటి మామూలుగా బెంగాల్ మహిళలు కూడా చాలా ధైర్యవంతులు వాళ్ళు.
అవును
అటువంటి బెంగాల్లో అది కూడా మనకి టీఎంసీ పార్టీ ఏం చెప్తుందంటే ఫస్ట్ మొత్తం యావత్ అంటే ఇప్పుడు ఢిల్లీ కాకుండా అంతకుముందు మొత్తం భారతదేశంలో ఫస్ట్ అండ్ ఓన్లీ అంటే ఇప్పుడుండే ఓన్లీ మహిళా chief minister, powerful chief minister అని చెప్తారు. చాలా అధిక శాతంలో మహిళలకి లోక్సభకి వాటికి టికెట్లు ఇచ్చామని చెప్తారు. ఇన్ని చెప్తున్నా సరే ఇటువంటి ఉదంతాలు మనం చూస్తూ ఉంటే మనం సిగ్గుతో చచ్చిపోవాలి.
కరెక్ట్.
అటువంటి జరుగుతుంది ఇట్లా. అది ఏంటంటే ఐఐఎం కల్కత్తా అనేది ఏంటంటే ఇంకా అంటే చాలా ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ అది.
Prestigious organisation.
IIMs అంటే So అంటే ఇదేం ఆషామాషి ఏదో ఇంటి పక్కన ఉండే ఏదో చిన్న ఓపెన్ చేసిన కాలేజ్ లేకపోతే స్కూల్ లా కాదు, ఐఐఎం అండి ఇది, ఐఐఎం కలకత్తా.
కరెక్ట్.
ఇది నిన్న జరిగింది ఇది. సో అంటే ఇక్కడ విక్టిమ్ ఏమంటున్నారంటే ఈ ఒక కౌన్సిలింగ్ సెషన్ కానీ బాయ్స్ హాస్టల్కి పిలిచారు, పిలిచిన తర్వాత పిజ్జా ఇంకా మంచినీళ్ళు ఇచ్చారు, దాంట్లో ఏదో కలిపేశారు, తాగిన తర్వాత ఆ అమ్మాయి మీద ఇలా దౌర్జన్యానికి తలపడ్డారని అంటున్నారు.
మొత్తం ఉంది అది కలిపారు.
అయితే ఇక్కడ ఏమైందంటే అండి, అక్కడ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎంత ఎక్కువ ఉందంటే ఆ అమ్మాయి తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి లేదు మా అమ్మాయికి ఏం అవ్వలేదు, ఆ అమ్మాయి ఆటో రిక్షా నుంచి పడిపోయింది, ఆమె మీద రేప్ ఏమి అవ్వలేదు, ఆమె మెంటల్లీ అంత స్టేబుల్ కాదు అని ఆయన ఒక వాంగ్మూలం ఇస్తున్నారు. అంటే దీని వెనకాల అసలు ఏమున్నాయి అని ఇంకా
అంటే ఇప్పటికే ఎంత ఒత్తిడి ఎంత ఒత్తిడి తీసుకొచ్చారు, రాజకీయ పరంగా ఎంత ఒత్తిడి ఆ కుటుంబం మీద తీసుకొచ్చారు అనేది అర్థమవుతోంది.
ఇంకోటి ఇక్కడ ఏంటంటే చూడాల్సిందే రాజుగారు, ఫస్ట్ ఇక్కడ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ వాళ్ళే, అంటే ఒకరు కలకత్తా చెందిన ప్రాంతం, ఇంకోళ్ళు ఎవరో కర్ణాటక అంటున్నారు, ఇంకా పూర్తి కన్ఫర్మేషన్ రావాలి దాని మీద. మొత్తం నలుగురు ఇండివిజువల్స్ ఉన్నారు దీంట్లో అనేది ఆ క్వశ్చనింగ్ అవి జరుగుతోంది. అంటే ప్రస్తుతానికి మనకి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, పోలీస్ దర్యాప్తు కూడా వీరిచ్చిన సర్వైవర్ ఇచ్చిన కంప్లైంట్ మీదే నడుస్తోంది. కానీ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఆల్రెడీ రెండు వారాల కిందటే మనకి ఈ సౌత్ కలకత్తా లా కాలేజీలో అయ్యింది కదా, దానికంటే
అది మరీ దారుణమైనటువంటి సంఘటన, గ్యాంగ్ రేప్ అది.
దానికంటే ముందు కూడా చూసుకుంటే పదకొండు నెలల క్రిందట కలకత్తాలోనే ఆర్జీ కార్ మెడికల్ హాస్పిటల్లో కూడా అయ్యింది.
అవును.
సో ఇంకా మనం చూసుకుంటే అంటే రాజుగారు ఇప్పుడు యాక్చువల్ గత మీకు చెప్తున్నాను, జస్ట్ ఈ రెండు నెలలు ఒక నెల రోజుల్లో చూసుకుంటే ఫస్ట్ ఇది కలకత్తా లా కాలేజ్లో అయింది, ఇంకోటి కట్వా గ్యాంగ్ రేప్ ఒకటి అయింది, అంటే పూర్ పూర్వ బర్ధమాన్ డిస్ట్రిక్ట్ అంటారు దాంట్లో అయింది, అంటే ఒక హిందూ మహిళ మీద చేశారు గ్యాంగ్ రేపు. అది కాకుండా ఇంకా చౌబీస్ పరగణ ఉత్తర్ అంటారు, ఆ జిల్లాలో కూడా ఒక ఆరేళ్ల అమ్మాయి మీద సఫీక్ మండల్ అనే వ్యక్తి చేశాడు, ఆ అమ్మాయికి ఏదో చాక్లెట్లు ఇస్తున్నామని. సో దాని మీద పోలీసులు ఇనిషియల్ యాక్షన్ కూడా తీసుకోలేదు.
ఎప్పుడు జరిగింది అది? ఎప్పుడు జరిగింది అది?
పద్నాలుగేళ్ల అమ్మాయిల మీద సందేశ్ ఖలీలో కూడా జరిగింది. అంటే ఇవన్నీ నేను చెప్తుంది ఏంటంటే ఎప్పుడో పాతవి కాదండి, ఈ జూన్ జూలై టైంలో అవుతున్నవి. ఇంకోటి బంకురా కేసు అని ఒక పదేళ్ల అమ్మాయి మీద జరిగింది, కళ్యాణి కేసు అని ఇంకొక మహిళ మీద జరిగింది. ఇలా అంటే మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ ఇవన్నీ రిపోర్టెడ్ కేసులు. అంటే మనం అక్కడ చూస్తున్నాం, అక్కడ తమిళ మనీలా ఇది టిఎంసీ గవర్నమెంట్ అనేది తృణమూల్ కాంగ్రెస్ ఎంత ఎలా ఉందో, ఆ గవర్నమెంట్ ఎంత స్ట్రిక్ట్ గా ఈ డిక్టేటర్ లాగా వ్యవహరిస్తున్నా సరే ఇన్ని కేసులు ఫైల్ అవుతున్నాయి అంటే అన్రిపోర్టెడ్ కేసులు ఎన్ని ఉన్నాయని కూడా మనం చూడాలి అక్కడ.
Correct
సో కానీ ఈ ఈ కేసు వచ్చేసరికి ఏంటంటే ఈ హరిదేవ్పూర్ పోలీస్ స్టేషన్ అని ఉంది, వాళ్ళు ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకున్నాం అంటున్నారు. దాన్ని అంటే ఠాకూర్ పూర్కర్ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు రీడైరెక్ట్ చేశారంటున్నారు. సరే, ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అంటే ఇన్వెస్టిగేషన్ లో ఏముంటుంది, ఇక్కడ సీసీ ఫుటేజ్ లేకపోతే ఇవన్నీ చూస్తారు. చూసిన తర్వాత అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు లేకపోతే ఐఐఎం కల్కత్తా వాళ్ళని మొత్తం అడుగుతారు. కానీ ఇప్పుడు ఇ- ఇదంతా మొత్తం రావడానికి ఇన్ఫర్మేషన్ ఇంకా దర్యాప్తు జరగాలంటే అది వెంటనే కాదు, దాని టైం లిమిట్ ఎవడు సెట్ చేయలేడు. సో కానీ బ్యాక్గ్రౌండ్ లో పొలిటికల్లీ ఏం ప్రెషర్ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం చూడాల్సిన ఇది. ఎందుకంటే ఇది వరకు కూడా కేసులు జరిగాయి. సో ఏమైంది యాక్షన్ అంటే ఏదో మమతా బెనర్జీ గారు అప్పుడు ఆర్జీ కార్ దానికైతే నేను రిజైన్ చేసేస్తున్నా అన్నారు, కానీ ఏం చేయలేదు.
అవును
మొత్తం వాళ్ళు ఇక్కడ డాక్టర్లు ధర్నాలు చేయడం అవన్నీ చేశారు, తర్వాత ఏం అవ్వలేదు. ఈ సౌత్ కల్కత్తా లా కాలేజ్ లో అయితే అభిషేక్ బెనర్జీ మిత్రుడే ఇతను, ఆ, మ- తృణమూల్ కాంగ్రెస్ కి చాలా యాక్టివ్ కార్యకర్త అన్నారు.
అవును
సో అక్కడ కూడా మనకి ఇంకేమైంది అంటే ఏం జరగట్లేదు. సో అందు గురించి ఏంటంటే యాక్చువల్ చెప్పాలంటే రాజుగారు, ఇక్కడ తృణమూల్ కాకుండానే యాక్చువల్ చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ మీద కూడా కొంచెం బాధ్యత పెరుగుతుంది. అసలు బాయ్స్ హాస్టల్లో అన్ఎంట్ అన్ఆథరైజ్డ్ ఎంట్రీ ఎలా జరిగింది, దాని రికార్డ్ ఎలా జరిగింది, అసలు ఏంటి అనేది చూడాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఇష్యూ అయ్యేటట్టుంది. సో ఇంకోటి వాళ్ళ ఛాత్ర పరిషత్ ఉంటుంది, తృణమూల్ కాంగ్రెస్ ఛాత్ర పరిషత్. అసలు వీళ్ళు ఎవరు అనేది మనం ఇదివరకు కూడా చూసాము. ఈ వాడి పేరేంటి, మనోజిత్ మిశ్రానో ఇంకోటి ఏదో అంటారు అతను మిశ్రా, అతను తృణమూల్ కాంగ్రెస్ ఛాత్ర పరిషత్ student wing organising secretary అతను. సో ఇటువంటివి ఎలా ఉంటే ఇక పొలిటికల్లీ కూడా ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి. సో ఇవి మహిళల మీద ఇంత అత్యాచారాలు జరుగుతూ ఉంటే ఇంకా వీరి మీ పట్టు ఇంకా అంటే లా అండ్ ఆర్డర్ మీద కంట్రోల్ లేదు అని ఒక నెరేటివ్ కూడా క్రియేట్ అవుతుంది అక్కడ. సో దాంతోపాటు ఏంటంటే అసలు పాలసీ ప్రకారంగా ఏం చేయాలి అంటే ఇంత ప్రీమియర్ ఇన్స్టిట్యూట్లోనే అయ్యింది కదా, మరి ఇంత అయినప్పుడు మరి ఏంటి, ఏం తీసుకుంటారు అంటే అసలు క్యాంపస్లో భద్రత గురించి చూస్తారా, లేకపోతే ఇంకా మిగతా కల్చరల్లీ ఇంకేమైనా చేంజెస్ వస్తున్నాయా? ఎందుకంటే ఆత్మరక్షణకి మహిళలకి ఎటువంటి ట్రైనింగ్ ఇస్తున్నారు, ఇటువంటివి బయటికి రావాల్సినవి చాలా ఉన్నాయి రాజు రాజుగారు.
ఒకటి ప్రసాద్ గారు, మీరు చెప్పినట్టుగా మీరు చెప్పినట్టుగా అక్కడ ఐఐఎం అంటే చిన్న సంస్థ కాదు, చాలా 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 ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్.
అలా
అండ్ ఇంతకుముందు దీనికి ముందు జరిగిన law college incident, gang rape incident కూడా అలాగే జరిగింది. అందులో పొలిటికల్ అతను అభిషేక్ బెనర్జీకి సన్నిహితుడిగా ఉన్నటువంటి వ్యక్తి, అతను కూడా టీఎంసీ కార్యకర్త, నాయకుడు మొత్తానికి అతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అంటే సిస్టమే ఫెయిల్ అవుతోంది మహిళల్ని రక్షించుకోవడంలో. వెస్ట్ బెంగాల్ అక్కడ ఉన్నటువంటి స్థానిక యంత్రాంగం కానీ సిస్టమే ఫెయిల్ అవుతోంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకు జరుగుతోందంటే తప్పు చేసినా కూడా తప్పించేసుకోవచ్చులే ఈజీగా, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించు, లేకపోతే మరొకటి ఏదో ఏదో ఒక కారణం చెప్పి తప్పించేసుకోవచ్చు అనేటువంటి ఒక అదొక ఆనవాయితీ అయిపోయింది. ఒక ఏమంటారు లెక్కలేనితనం అనుకోవాలి.
ఇప్పుడు మనం ఏంటంటే రాజు గారు నితీష్ కుమార్ కంటే ముందు వచ్చే ముందు మన నైంటీస్లో ఎయిటీస్లో అంతకు ముందు కూడా బీహార్ని జంగల్ రాజ్ అనేవాళ్ళము. ఇప్పుడు అదే జంగల్ రాజు అంటే ఉండేది లెఫ్టిస్టులు ఉండేటప్పుడు, ఇప్పుడు ఇంకా మహా జంగల్ రాజ్ అయిపోయింది అక్కడ. సో అందు గురించి ఇంక ఏదో ఒక క్రెడిబుల్ యాక్షన్ తీసుకోవాలి. జనాలు కూడా తిరగబడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ సొంత ఆడపిల్లల్ని వాళ్ళు రక్షించుకోలేకపోతున్నారంటే ఇంక జనాలు కూడా ఇంకా తిరగబడతారు. ఈ యాక్షన్ వెంటనే మన యోగి కానివ్వండి, అలాగే ఇక్కడ మనకి తెలంగాణలో కూడా ఇటువంటివి రేప్ ఇన్సిడెంట్ అయినప్పుడు ఇమీడియట్ యాక్షన్ ఉంది. కానీ ఇటువంటి జరిగినప్పుడు మళ్ళీ ఎస్పెషల్లీ మహిళల్లో మళ్ళీ ఫాస్ట్ జస్టిస్ ఉండాలి. అంతేగాని ఏదో దర దర్యాప్తు చేస్తున్నారు, సంవత్సరాల కొద్దీ నడుస్తోంది, లేకపోతే
అయితే ప్రసాద్ గారు, మనం చూసాం గతంలో సందేశ్ ఖాళీ ఉదంతం జరిగినప్పుడు కూడా ఆ షాజహాన్ అనేటువంటి వ్యక్తి, అతను కూడా ఎంత క్లోజ్ అసోసియేటో ముఖ్యమంత్రికి లేకపోతే టీఎంసీ పార్టీకి, అది కూడా చూసాం. సో సిస్టమే అలా తయారైంది కాబట్టి ఈ ఎన్ని రోజులు ఈ ఆక్రమణలు లేకపోతే ఈ అన్యాయాలు లేకపోతే అత్యాచారాలు అనే దానికి ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంటుందంటారా? నాకు వచ్చే సంవత్సరం ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ప్రజల్లో ఏమైనా మార్పు మనం ఊహించవచ్చా, ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
రాజుగారు జనాల్లో మార్పు వస్తే ఎలా వస్తుంది అంటే అంటే ఒక సునామీ లాగా వస్తుంది. వాళ్ళు తిరగబడితే ఎలా ఉంటుంది అంటే మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా మహిళల్ని మా కూతుర్లని కాపాడుకుంటాం, ఏమైనా చేస్తామని ఆ స్టేజ్కి వచ్చేస్తారు. సరే, ఇప్పుడు ఎలక్షన్లు కూడా వస్తున్నాయి కాబట్టి ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, తృణమూల్ కాంగ్రెస్కి చాలా పెద్ద గట్టి దెబ్బ అవుతుంది. సో అందు గురించి ఈవిడేదో అపరాజిత స్కీము లేకపోతే ఆ స్కీమ్ ఈ స్కీమ్ అనుకుంటే దాంతోనే నడిచిపోతుంది అంటే అలా ఏం నడవదు. ఎందుకంటే నిజంగా స్కీములే చూసుకుంటే అసలు ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోనే ఓడిపోకూడదు.
అవును,
ఎంత స్కీములు ఎంత బంధువులు పెట్టినా సరే ఎందుకు ఓడిపోయింది అంటే జనాల్లో ఆ విప్లవం మొదలైతే తిరగబడతారు. అలాగే అక్కడ ఆ రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ని ఎవరైతే కంట్రోల్ చేస్తారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి పెద్దపీట వేస్తారు రాజుగారు. అందు గురించి మమతా బెనర్జీ అంటే సరే స్ట్రీట్ లో ఫైట్ చేసి ఈవిడ ఇటువంటి చాలా చూసి పైకి వచ్చారు కాబట్టి ఇంతో కొంత గౌరవం ఉంది. కానీ ఈ రేప్ కేసులు ఇవన్నీ ఇంతగా విపరీతంగా పెరిగిపోతున్నాయి కాబట్టి ఆవిడకి ఈ rape issue, law and order ఇష్యూలు ఏవైతే ఉన్నాయో ఆవిడ కంట్రోల్ చెయ్యకపోతే చాలా గట్టి దెబ్బ పడుతుంది. ఎందుకంటే లోక్సభ ఎలక్షన్ లో కూడా చూసుకుంటే రాజుగారు బీజేపీకి సరే సీట్లు తక్కువ వచ్చి ఉండొచ్చు, కానీ దగ్గర దగ్గర నలభై శాతం ఓట్లు ఇంకా బీజేపీతోనే ఉన్నాయి అక్కడ. సో ఇంకా కొంచెం వాళ్ళు ఇంకా వాళ్ళు అందరు కలిసికట్టుగా పనిచేస్తే అక్కడ గవర్నమెంట్ బీజేపీ ఫామ్ చేసే అవకాశం కూడా చాలా ఉంటుంది.
కరెక్ట్. చూడాలి ఈ ఈ సమయంలో ఏమైనా సరిదిద్దుకుంటారా తప్పుల్ని mamata banerjee, లేకపోతే ఇదే పరంపర కొనసాగుతుందా? ఇప్పటికే చాలా వ్యతిరేకత అయితే ఉంది. అయితే రకరకాల కారణాలతోటి ప్రజల్ని కూడా ఒక భయభ్రాంతులకు గురి చేసి ఎన్నికల సమయంలో రకరకాల ప్రలోభాలకు గురి చేసి ఓట్లు వేయించుకుని ఇంత ఇంతకాలం గెలుస్తూ వచ్చారు. చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకా చాలా సమయం కూడా ఉంది కాబట్టి. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు. Thank you, నమస్తే.
నమస్తే అండి.
మరి పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఈ అత్యాచారాలు కావచ్చు, లేకపోతే హత్యలు కావచ్చు, లేకపోతే ఈ దౌర్జన్యాలకి ఫుల్ స్టాప్ పడుతుందా అనేటువంటి చర్చ జరుగుతోంది. ఎందుకంటే గత కొంతకాలంగా మహిళలకు భద్రత కల్పించడంలో అక్కడ ప్రభుత్వం విఫలమైంది అనేటువంటి ఆరోపణలు, విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. చాలా సంఘటనలు జరిగాయి. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్స్ రూపంలో మాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే మా nhtv నుంచి ఇంకా ఎలాంటి టాపిక్స్ మీరు కోరుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్స్లో మాకు చెప్పొచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. nhtv అలాగే nationalist hub. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.